దేవర కోసం ఇంకా నెల రోజులు వెయిట్ చేయాలా? అయితే కష్టమే మామా అని అంటున్నారు యంగ్ టైగర్ ఫ్యాన్స్. ఎందుకంటే దేవరపై ఉన్న హైప్ అంతా ఇంతా కాదు. సముద్రం బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమా కొరటాల శివ కెరీర్లోనే హై వోల్టేజ్ ప్రాజెక్ట్. ఎన్టీఆర్ ఇప్పటివరకు చేయనటువంటి మాస్ రోల్, ఏ సినిమాలో చూడని ఆయుధాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దేవర గురించి చాలా ఉన్నాయి. దానికి తోడు అనిరుద్ మ్యూజిక్ ఇస్తున్నాడనే ఎగ్జైట్మెంట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని మరింత ఆతృత పెడుతోంది. అందుకే సెప్టెంబర్ ఇరవై ఏడు కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటి నుంచి మరో నెల రోజుల పాటు దేవర హవానే ఉండనుంది. సోలో రిలీజ్ కావడంతో తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో దేవర థియేటర్ల కేటాయింపు ఏర్పాట్లు ఎన్నడూ లేనంతగా చేస్తున్నారు మేకర్స్. తెలుగు రాష్ట్రాలలో ఈ చిత్ర థియేట్రికల్ రైట్స్ను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ కొనుగోలు చేశారు. అటు ఓవర్సీస్లో హంసిని ఎంటర్టైన్మెంట్స్ దక్కించుకుంది. దీంతో దేవర ఓవర్సీస్తో పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో ఒకేసారి ప్రదర్శించబోతున్నారు. మామూలుగా అయితే ఓవర్సీస్ ప్రీమియర్స్ కాస్త ముందే పడిపోతాయి. కానీ దేవరకు వరల్డ్ వైడ్గా ఒకేసారి సెప్టెంబర్ ఇరవై ఏడున అర్ధరాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు తెలుగుతో పాటు ఓవర్సీస్లో షోస్ వేయబోతున్నారు. ఇప్పటికే యూకేలో దేవర బుకింగ్స్ ఓపెన్ చేశారు. త్వరలోనే మిగతా చోట్ల బుకింగ్స్ ఓపెన్ కానున్నాయి. కల్కి వంటి బిగ్గెస్ట్ హిట్ తర్వాత భారీ హైప్తో సోలోగా వస్తున్న సినిమా కావడంతో దేవర మొదటి రోజు కలెక్షన్స్ గట్టిగా ఉండే ఛాన్స్ ఉంది. N T R career highest openings Devara సొంతం చేసుకోవడం గ్యారంటీ. మరి దేవరా ఎలా ఉంటుందో చూడాలి.